సినీరంగంలో అత్యధిక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న హీరోలలో సల్మాన్ ఖాన్ ఒకరు. 59 ఏళ్ల వయసులోనూ బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో ప్రేక్షకులను అలరిస్తున్నారు. హిట్టు, ఫ్లాపులతో సంబంధం లేకపోయినా విభిన్నమైన కథలను ఎంచుకుంటున్నారు. తాజాగా తన ఆరోగ్య సమస్యలపై స్పందించారు. భారతీయ సినిమా పరిశ్రమలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అంటే టక్కున గుర్తొచ్చే పేరు సల్మాన్ ఖాన్. ప్రస్తుతం ఆయన వయసు 59 సంవత్సరాలు. ఇప్పటికీ ప్రేమ, పెళ్లికి దూరంగా ఉంటూ సింగిల్ లైఫ్ గడిపేస్తున్నారు. కానీ ఈ హీరో పెళ్లిపై మాత్రం నిత్యం ఫిల్మ్ వర్గాల్లో ఏదోక చర్చ నడుస్తుంటుంది. స్టార్ హీరోయిన్లతో కొన్నాళ్లు ప్రేమాయణం నడిపిన సల్లూ భాయ్ ఇప్పటికీ ఒంటరిగానే ఉండడంపై అనేక వార్తలు ప్రచారమవుతుంటాయి. తాజాగా తన పెళ్లి గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు సల్మాన్. వివాహం, విడాకులు భావోద్వేగపరంగా, ఆర్థికంగా ఎంతో కఠినమైన విషయాలని అన్నారు. వాటిని కొనసాగించడం అంత సులభం కాదని చెప్పారు. The great Indian Kapil Sharma షోలో పాల్గొన్న సల్మాన్ తన లైఫ్ గురించి అనేక విషయాలను పంచుకున్నారు. అలాగే Salman Khan AV malformation, brain aneurysm అనే సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లు చెప్పారు. సల్మాన్ ఖాన్ మాట్లాడుతూ, ఒక నటుడిగా ఈ రంగంలో రాణించాలంటే మనమెంతో కష్టపడాల్సి ఉంటుంది. యాక్షన్ సీక్వెన్స్ చేస్తున్నప్పుడు తరచూ గాయాలు అవుతుంటాయి. ఇక ట్రైజెమినల్ న్యూరల్జియా అంటే ముఖ భాగంలో వచ్చే తీవ్రమైన నొప్పి. AV Malformation రక్తనాళాల్లో నెలకొన్న అసాధారణ పరిస్థితి. Brain Aneurysm మెదడులో వచ్చే చిన్నపాటి సమస్య. ఉన్నప్పటికీ నేను పనిచేస్తున్నాను. ఎన్ని ఇబ్బందులు ఉన్నా వృత్తిపరంగా కాస్త విరామం తీసుకోవాలనే ఉద్దేశం మాత్రం నాకు లేదు. వీటితోనే జీవితాన్ని కొనసాగిస్తున్నాను. చిన్నతనం నుంచే ఇలాంటి సమస్యలు ఉంటే ఇప్పటికే వాటిని అధిగమించేవాడిని. కానీ ఇప్పుడు వీటిని అధిగమించేందుకు నన్ను నేను రీస్టార్ట్ చేసుకుంటున్నాను అంటూ చెప్పుకొచ్చారు. సల్మాన్ ఖాన్ ఆరోగ్య సమస్యల గురించి తెలిసి ఫ్యాన్స్ షాకవుతున్నారు. వెండితెరపై అద్భుతమైన నటనతో తమను అలరించే తమకు నచ్చిన నటుడు ఇన్ని ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారా అంటూ ఆశ్చర్యపోతున్నారు. సల్మాన్ చివరిసారిగా సికందర్ సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చారు. AR Murugadoss దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో నేషనల్ క్రష్ Rashmika Mandanna నటించింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ మూవీ కమర్షియల్ హిట్ కాలేకపోయింది. కానీ ఓటీటీలో మాత్రం విపరీతమైన వ్యూస్ అందుకుంటుంది. ఇవి కూడా చదవండి. వయసు 41. ఒక్కో సినిమాకు 5 కోట్ల రూపాయలు. క్రేజ్ చూస్తే దిమాక్ ఖరాబ్. సీరియల్లో పద్ధతిగా, వెకేషన్లో గ్లామర్గా. రుద్రాని అత్త అరాచకమే. త్రిష అందానికి రహస్యం ఇదేనట. ఆ విషయంలో కండీషన్ పెట్టుకుందట. Colour photo movie. Colour photo సినిమాను మిస్ చేసుకున్న హీరోయిన్ ఇప్పటికీ బాధపడుతుందట.